ఆడ చేపలు పడుతురట. చేపలు తీసుకొని చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ ఏదైనా చేయడానికి ట్రై చేద్దాం. ఒకప్పుడు మన తాతల కాలం అప్పుడు ఉండే శివాలయం అది, ఇక మనం మెయింటైన్ చేస్తలేనట్టు. మొత్తం వాటరు, వాటర్ మధ్యలో శివాలయం. శివుడు ఎప్పుడు వాటర్లు ఉంటాడు. చేపలు ఇవన్నీ వన్ కేజీ ఉంది ఒక్కొక్కటి. సో గ్రిల్ ఫిష్ చేసుకుందాం. అబ్బా అబ్బా రాకే ఇదే ఇదే మొత్తం అరటాకుల చేప ఇది. ఆహాహా, చిన్న లేదమ్మా
వస్తుంది
బాబా,
మరి చల్లారుకుంది.
సూపర్ ఉందమ్మా బా.
తేరు.
గుడ్ మార్నింగ్ అందరికి. ఈరోజు మనం ఊరికి వచ్చినాం కదా, ఊర్లోనే మన చెరువు అని ఉంటుంది. ఆడ చేపలు పడుతున్నారట. చేపలు తీసుకొని చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ ఏదైనా చేయడానికి ట్రై చేద్దాం. మంచు మాత్రం ఊర్లో భయంకరంగా ఉంది, మామూలు భయంకరంగా అంటే అసలు ఎదురుగా ఏమొస్తున్నాయి వెహికల్స్ కనబడ కూడా కనబడుతున్నాయి. చేపలు పడుతున్నారట, చూద్దాం అసలు మనకు దొరుకుతాయా. ఒకళ్ళు దొరికినాయంటే ఖచ్చితంగా ఫ్రై కానీ పులుసు కానీ పెట్టి చేద్దాం. ఫ్రెండ్స్ మనం చెరువు దగ్గరకు వచ్చేసినాం చేపలు పట్టే ప్లేస్కి. సో ఎంత ఎంతో దారిలో ఒక చిన్న కనిపిస్తుంది. ఇవన్నీ ఆ పక్కకున్న చెరువు నుంచి వస్తున్నాయి వాటర్. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడనే చేపలు పడుతున్నారు. ఆ ప్లేస్కి వచ్చేసినాం చేపలు పట్టే ప్లేస్కి. సో ఇది అద్భుతం, ఇది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని వర్ణించలేము మనం. అరే వా, ఇవాళ చేపలు మాత్రం ఫుల్ పడుతున్నారు. నాకు తెలిసి మనం ఒక మూడు నాలుగు కేజీలు తీసుకుందాం, మంచిగా గ్రిల్ ఫిష్ చేద్దాము. గ్రిల్ ఫిష్ చేయడానికి కానీ లొకేషన్ అద్భుతంగా ఉంది కదా. రాకే అది శివాలయం, అది జూమ్ చేయి. ఒకప్పుడు మన తాతల కాలం అప్పుడు ఉండే శివాలయం అది, ఇక మనం మెయింటైన్ చేస్తలేనట్టు. మొత్తం వాటరు, వాటర్ మధ్యలో శివాలయం. శివుడు ఎప్పుడు వాటర్లు ఉంటాడు, చాలా పవర్ఫుల్ శివుడు.
ఓకే ఫ్రెండ్స్, మరి చేపలు అయితే పడుతురు, చూద్దాం మనం మ్యాక్సిమం మనకు చేపలు దొరకడానికి ప్రయత్నిద్దాం. చెప్పినాం ఆల్రెడీ, చెప్పి పెట్టినాం. సో ఇది మా ఊరి చెరువు ఇదంతా. సో ఇక్కడ ఎవ్రీ వీక్ ఒక టూ టైమ్స్ చేపలు పడుతుంటారు ఇక్కడ. సో ఊరు వాళ్ళకే డిస్కౌంట్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో ఇస్తారు. మ్యాక్సిమం ఇక్కడ పట్టి హైదరాబాద్కి వెళ్ళిపోతుంటాయి, బట్ మనకు ఊరు వాళ్ళకు కూడా కొన్ని చేపలు ఇస్తారు. ఇక్కడ చిన్న చిన్న పడవలల్లో, పడవలంటే తెప్పలు అంటారు ఇక్కడ, తెప్పలలో పట్టుకొని వస్తారు చేపలు ఇవన్నీ. బా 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 మామూలుగా లేదు కదా. వన్ కేజీ ఉంది ఒక్కొక్కటి. సో గ్రిల్ ఫిష్ చేసుకుందాం వీటితోటి.
ఇంత ముందుకు అయింది కానీ
మంచిగా మనం క్లీన్ చేసుకొని మంచిగా గ్రిల్ ఫిష్ చేసుకుందాం. ఫ్రెష్ బాగున్నాయి కదా ఫ్రెష్.
ఇప్పుడు తీసిన, ఇప్పుడే తీసిన.
ఈ కొన్ని ప్లేస్లలో తినరు ఈ చేపలు, భయపడతారు. పాప్లెట్లు అంటారు కొందరు, గుల్కలు అంటారు వీటిని. డైరెక్ట్ మనం ఇది క్లీన్ చేసుకొని గ్రిల్ చెక్ ఇచ్చేద్దాం ఇక్కడ.
ఏంటంటే కాడ కాడ కింద.
మధ్యలో పెట్టు, అట్లా పెట్టు.
అమ్మ నల్ల బాగానే వస్తుంది అది.
వీడియో తీసిరా? ఏ వద్దు వద్దు. ఓకే ఓకే సర్లే. ఇక లెమన్స్, ఇక సపోటా చూడు,
సపోటా
వాటి కూడా ఉన్నది చూడు బ్యాక్ సైడ్. కథ కార్ఖాన గట్టిగా ఉందా మనది? వద్దు
గట్టిగా లేకుంటే
అంతేనా? నీ అమ్మ అదిరిపోయింది కానీ
గ్రిల్లు చేప
మొత్తం ఈ అమ్మని వంటకాలు కథ కార్ఖాన గట్టిగా ఉంది కానీ.
గట్టిగా లేకుంటే పట్నంలో ఇది తిని అది తిని మొత్తం మురిగిపోయి దోసకాయలు అయినట్టు అవుతుర్రు. అందుకే మంచిగా కాల్చుకొని
ఇక మొత్తం నిప్పులల్లా అప్పుడేనా ఇది?
నిప్పులలో కూడా
అమ్మ మొత్తం ఇక నిప్పులలో కాలుడేనా?
నిప్పులలో కాలాలి,
ఎంజాయ్ చేయరంట.
ఎంజాయ్ చేయరు.
ఈ సపోటాలు కూడా పెద్ద
సపోటాలు కూడా పోయి తెంపాలి, అవి కూడా
బాబా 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 ఘోరంగా ఉన్నాయమ్మా.
అయినాయి.
ఇది అయితేనే ఉంటుందేమో. ఏమేమి పెట్టినావు ఇంట్లో? ఏమేమి వేసినావు?
ఇంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసిన, వేసి కలిపిన,
ఆహా, ఇక మాల్ మసాలాలు ఇవన్నీ వేసినట్టున్నావు.
అన్నీ వేసిన పెట్టిన. నూనె మాత్రం పోయలే,
ఆల్రెడీ ఆల్రెడీ ఆడ గ్రిల్ చికెన్ గ్రిల్ ఫిష్ అవుతున్నట్టుంది.
అయితేనే అవుతుంది.
మొత్తం వంటలు అదిరిపోయినాయమ్మా. ఎడ పెడతావురా?
ఈడేస్తున్నా.
అంతేనా? బ్రహ్మాండంగా ఉందిగా.
అవు
మస్తుందామా?
కాలం
ఆల్రెడీ ఇది తిప్పలే ఇంకా,
తిప్పలే తిప్పలే జర కావాలి,
అంతేనా?
కాలాలి.
ఆల్రెడీ వస్తుంది లైట్గా.
అయ్యిందిగా, వచ్చింది వచ్చింది.
ఇగో అమ్మ అమ్మ అది ఏమంటారు పైన అది వేసింది.
ఇంకా అయితేనే ఉన్నదిగా సీక్రెట్ మసాలా. అబ్బా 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 అమ్మా, ఈ అమ్మ నీ కాళ్ళు ఎన్నిసార్లు అయినా మొక్కొచ్చే.
ఏమో ఇది మనకు అది కూడా ఆ రోజు ఏమంటారు మనం చెరువుకి వెళ్ళినాం కదా, ఆ వీడియో చూసిరో లేదో మరి మన వీడియోలలో ఉంటుంది అది కూడా.
అవును ఫ్రెండ్స్ అందరూ ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. చూసి వదిలి వెళ్ళకండి వీడియోని.
అదే మసాలా ఇది,
అదే మసాలా ఇది.
అదే మసాలా.
బాబా బాబా
ఆ వీడియో కూడా ఇట్లా ఉంటుంది మన దాంట్లో.
తిప్పరా అదొకసారి. అబ్బా బాబా రాకే ఇక మామూలుగా వస్తలే. ఇదే మొత్తం అరటాకుల చేప ఇది, అదిరిపోయింది అసలు. ఓకే ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి. ఏమన్నా వీడియోస్ ఇంకా ఎక్స్ట్రా మీరు ఇలాంటివి కావాలంటే అట్లాంటివి చేద్దాము. మాకేం అర్థం కావట్లేదు, అంటే సడన్గా ఛానల్ పెద్దగా అయిపోయింది. ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్లలో చెప్పండి. మొత్తం కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్, కింగ్ బర్గరు, ఇక దాని అయ్యే బర్గర్ ఇంకేదైనా ఉన్నా కూడా పనికిరాదు అసలు. బాబా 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 ఇదే బ్రష్ పెట్ట ఏంది?
<laughs> ఇది ఇది అరటిది అన్న. ఇది అంటే బ్రష్, అంటే బ్రష్ మళ్ళీ అవి ఎందుకు వాడడం అని ఆర్టిఫిషియల్, ఈ న్యాచురల్ బాగుంటుందని అమ్మ తీసుకొచ్చింది అరటి చెట్టుది.
ఓ అమ్మా, మన ఏదో అరటి చెట్టు తట్టుంది అది,
ఇట్లా ముందర బ్రష్ లాగా వేసుకొని అదేదో
అదిరిపోయింది. వామా ఏంది ఎన్ని రకాల వంటలే
పొద్దున్న దాకా అయితేనే ఉంటాయి.
అంతేనా? అదిరిపోయింది. కళ్ళు కూడా
అయింది కదా, లోపలిది కూడా అయింది. అయిందా అత్తమ్మ? అయింది అయింది అయింది. ఇక పిల్లలకు తింటారు. ఇక సూపర్ అయింది.
ఏ అమ్మా మొత్తానికి అబ్బా అబ్బా వామ్మా అసలు సూపర్ ఉంది. చేయగలగలదే.
ఏం కాలేదు, ఏం కాలేదు.
బా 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 అదిరిపోయిందే. బా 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 బా
కొత్త
ఏంది ఇది?
నిమ్మకాయ కోసుకోలేదు.
నిమ్మకాయ లేడు, నిమ్మకాయ.
అదేంది ఆ చెట్టు? అదేనా? అదే చెట్టు తెంపుకో.
అరే వా అమ్మా, ఇంతకంటే ఏముంటుంది?
నిమ్మకాయ పిసుకొని ఇది సపోటాలు తెంపుకొని మక్క వేసుకొని.
సూపర్ నిమ్మకాయ కూడా ఫ్లేవర్ ఎట్లా ఉంటుంది
బా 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 ఇగో ఆహాహా
ఎట్లుంది మీకు నచ్చినట్టుందా?
బా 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 బా
మంచిగుందా?
సూపర్ అన్న.
అయ్యా కోతులు వచ్చినట్టున్నాయి కాయలు పీకేసినాయి.
అదిరిపోయిందమ్మా,
మసాలా ఫ్లేవర్ కూడా
మొత్తం స్మోకీ వచ్చింది.
చూయదమ్మా.
డీప్గా ఫ్రై అయింది చూడండి.
ఇంకా జాకే యా
డీప్గా ఫ్రై అయింది మసాలా కూడా.
ఇజాకి యా ఏయ్ ఏయ్. కానీ సూపర్ వచ్చింది ఫ్రెండ్స్, మస్తు వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ మసాలాలు అదంతా ఏమేమి ఉందో అదంతా వీడియోలో ఉంది, అమ్మ క్లియర్గా చెప్పింది ఏమేమి మసాలాలు ఏందని. మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేసినాం, సూపర్ వచ్చింది అసలు, ఇక చెప్పని అవసరం లేదు, చాలా బాగా వచ్చింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
అయ్యింది. అయ్యా
ఇది కూడా అయినట్టుంది కానీ అరిటాకులా.
ఇది కూడా అయింది తినిపోరు. ఇది కూడా అయింది అయ్యా.
బాబా బాబా బా అమ్మ బాబా బాబా బా ఏదే మొత్తం పొగలు పొగలు వేస్తుంది కానీ ఏదే బాబా బా మామూలుగా లేదు అమ్మా. బాబా బాబా బా ఎన్ని చుట్లు చుట్టినా బాగానే చుట్టినట్టు. ఇంకా తీసి చేప ఉందా ఖరాబ్ అయిందా?
చూసినా ఖరాబ్ కాలే కానీ
బాబా బాబా అమ్మ బాబా బా అమ్మా
మంచిగా సూపర్ సూపర్.
మస్తు వస్తుందమ్మా. బాబా బాబా బా చేయగలగలదే అమ్మా. ఏముందమ్మా అమ్మా?
తినేసేయరుగా.
అబ్బా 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 అబ్బా
ఏది లేదు అందులో, ఆయిల్ కూడా లేదు ఇలా.
చెప్పనా బాబా బాబా రాకి నిమ్మకాయ వేణు.
నిమ్మకాయ ఎత్తుకోరు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోరు. ధనియాల పొడి
ఈ నిమ్మకాయలు మన ఫ్రెష్ మన ఫామ్లో. ఆహాహా చిన్న లేదమ్మా.
వస్తుంది.
బాబా బా
ఊరగాచుకునే
బాబా బాబా అమ్మా మసాలాలు
నిమ్మకాయ చెట్టు పెట్టిన సంది కూడా దానికి ఏ మందు లేదు, మాకు లేదు, మసాలాలు కూడా ఏమి ఇది లేవు.
బాబా అమ్మా బాబా
మరి చల్లారుకుంది.
సూపర్ ఉందమ్మా. బా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు అమ్మ రెసిపీ ఇది కూడా మీకు నచ్చి ఉంటుంది, అందరు ట్రై చేయండి ఒకసారి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. అమ్మ రెసిపీస్ ఇంకేమైనా మీకు వేరే ఏమైనా వెరైటీలు కావాలని చెప్పండి, అది కూడా చేపిద్దాం. కొత్త ఛానల్ మాది, మీ ఏమైనా తప్పులు ఉన్నా ఏదైనా కరెక్షన్స్ ఉన్నా కామెంట్లలో చెప్పండి, చేంజెస్ చేసుకుందాం. Okay friends, thank you, bye. అమ్మ నువ్వేమైనా చెప్తావా అనే?
ఇక నేను చెప్పేది ఏమిది కొడుక, వాళ్ళు చూస్తురు కదా, వాళ్ళు చూసి ఏదన్నా మంచిగా లేదమ్మా అంటే నేను చేస్తా. కానీ మీ అమ్మలోలే ఏదన్నా ఒకటి తప్పులు పోయినా మన్నించుకోర్రి, ఎందుకంటే నాకు తెలియదు కదా కొత్త కొత్తగా. పిల్లలకు అన్ని మందుల కూళ్ళు మట్ట అవుతున్నాయి, సిటీలో పోయి పానం ఖరాబ్ అవుతుంది. జర ఊరు వంటలు కొన్ని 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 జర రోగాలకు దూరం ఉండేటట్టు వండి చూపిస్తాను.
ఓకే అమ్మా.